పోచంపేట, హబ్సిపూర్ గ్రామాలకు చెందిన పలువురు BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు MLC జీవన్ రెడ్డి సమక్షంలో ఆయన నివాసంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలకు ఆహ్వానించారు. అనంతరం జీవన్ రెడ్డి విలేకరులతో సమావేశంలో పాల్గొని మాట్లాడారు. దమ్ముంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవికి రాజీనామా చేసి రావాలని కేటీఆర్ సవాల్ విసరడంపై నక్కకు నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉందని అన్నారు. వాస్తవాలు తెలుసుకో కేటీఆర్, మాట్లాడే తీరుతో మెదక్ కూడా గెలిచే అవకాశం ఉండదని అన్నారు. రెండు టీఎంసీలు ఉపయోగించకుండా అదనపు టీఎంసీల కోసం క్రిమినల్ నేరమని అన్నారు. తుమ్మిడిహెట్టి వద్ద నూట అరవై టీఎంసీల నీరు లభ్యం ఉందని నివేదిక ఉండగా తుమ్మిడిహెట్టి నుండి కిందికి దించడానికి మరో నివేదికలో సైతం ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తు బ్యారేజ్ నిర్మాణానికి మహారాష్ట్ర ఒప్పుకుందని, ఒక్క లిఫ్ట్ తో ఎల్లంపల్లికి నీరు చేరేదని వెదిర శ్రీరామ్ నివేదిక ఇచ్చినట్లు ఆయన గుర్తు చేశారు. మేడిగడ్డ పిల్లర్లు కుంగడం టెక్నికల్ లోపం అని పేర్కొంటున్నారని, ఇకనైనా జ్ఞానోదయం చేసుకోవాలని అన్నారు. కేటీఆర్ నిజామాబాద్ నుండి లేదా కరీంనగర్ నుండి అయినా పోటీ చేయాలని ఆయన సవాల్ విసిరారు. ఒక్క స్థానం గెలిచే అవకాశం కూడా లేనప్పుడు మాట్లాడే తీరు ఇదేనా అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ కోటేస్తే పెన్షన్ రాదని, ఇల్లు రావని ప్రచారం చేశారని, గతంలో ఆచరణకు సాధ్యం కాని హామీ ఇచ్చారని ఆయన గతాన్ని గుర్తు చేశారు.
నక్కకు నాగలోకాన్ని పెట్టినట్టు ఉందని చెప్పి అంటున్నా. ఎందుకంటే ఛాలెంజ్ అనేది ఈక్వల్. నువ్వు రమ్మ రేవంత్ రెడ్డి గారు ఎవరనేది వేరు. నీ ముఖ్యమంత్రి అంటే ఈయన చూడు, ఆయన ఆయన మాట, నీ ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేసి చేయమంటుండు. కొన్ని లేకుంటే ఇట్లానేది ఉండే. నీ తమ్ముడు రేవంత్ రెడ్డి గారి కంటే ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు, పార్లమెంట్ కంటే చేస్తాడు. నెంబర్ వన్ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు, పార్లమెంట్ కంటే చేస్తాడు కన్నా. అది కూడా నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి కంప్లీట్ కంటే పోటీ చేయట. చూడు ఆయన మాట్లాడు అంటే ఆయన ఆయన ఎట్లుందని మాట మాట్లాడే తీరు నక్కకు నాగలోకాన్ని పెట్టినట్టు. ఎక్కడ నక్క ఎక్కడ నాగలోకం అని చెప్పి అంటున్నా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నాగలోకంలో ఉన్నట్టున్నాడని చెప్పి అంటున్నా. రేవంత్ రెడ్డి గారు వాళ్ళు నాగలోకంలో ఉన్నట్టున్నాడని చెప్పి అంటున్నాను. ఇక్కడ కేటీఆర్ గారు ఏదైతుందో ఇప్పటికైనా అంటే వాస్తవాలు గ్రహించిన ఆయన ఇక్కడ వాస్తవ ఆ ప్రతిపక్ష హోదాను నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయంటున్నాను. నువ్వు ఇట్లేగినా మాట్లాడుతూ ఏ విధమైన నిర్మాణాత్మకంగా వ్యవహరించకున్నట్టయితే ఈ ఒక్క స్థానం మీద ఎట్లా నువ్వు గెలిచే అవకాశం కనబడటం లేదు. ఇంతకాలం ఏదో మెదక్ గెలిస్తే గెలిచాడు కావచ్చు అని చెప్పి అనుకున్నాం, కానీ ఇప్పుడు ఆ మెదక్ కూడా గెలిచే పరిస్థితి కనబడతలేదు. Out of all the seventeen seats B R S పోటీ ఇస్తే ఒక మెదక్ ఇస్తుందని చెప్పని భావిస్తున్నా. మాట్లాడే పద్ధతి ధోరణి వల్ల ఫలితం చూస్తుంటే ఆ ఒక్కటి కూడా వీళ్ళు పోటీ ఇచ్చే పరిస్థితి కనబడుతున్నట్టు కనబడటం లేదని చెప్పి అంటున్నాను. ఇప్పుడు నిన్న వెదిరే శ్రీనివాస్ గారు ఏదైతుందో ఆయన వెదిరే శ్రీనివాస్ రామ్ శ్రీరామ్ గారు సార్ వెదిరే శ్రీరామ్ గారు అండ్ నిన్న థర్డ్ టీమ్స్ ఏదైతుందో అసలు ఏ విధమైన అనుమతులు లేవు. ఏ విధమైన అనుమతులు లేకుంటే ఏదైతుందో నువ్వు థర్డ్ టీఎంసీ నీరు తరలింపు చేయని భావన తలంపు నిర్మాణం చేపట్టేటువంటి ఒక ఆలోచన చేసినావో అది వాస్తవంగా it's a criminal liability. ఈ రాష్ట్రాన్ని ఏదైతుందో అంటే ఇక్కడ ప్రాంత రైతాంగం వాళ్ళ భూములు కోల్పోవడమే కాకుండా పెట్టే పెట్టుబడి నిరర్థకం అని చెప్పి అంటున్నారు. ముందు నిర్మాణం తలపిన రెండు టీఎంసీ ఇంతవరకు వినియోగంలోకి తీసుకురాలేకపోయినాం. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఏదైతే రెండు టీఎంసీ తరలించాలని చెప్పిన ముందు భావించడం జరిగిందో అదే ఇంతవరకు పూర్తి స్థాయిలో కార్యరూపం దాల్చ దాని థర్డ్ టీఎంసీ ఒకటి మొదలు పెట్టిండు. క్రిమినల్ లయబిలిటీ అని చెప్పి అంటున్నా, సివిల్ లయబిలిటీ కాదు క్రిమినల్ లయబిలిటీ అని చెప్పండి. అని ఇంకోటి కూడా చెప్పిండు వెదిరే శ్రీరామ్ గారు. అలా ఈ జలవనరుల పట్ల ఏదైతుందో ఈ సెంట్రల్ వాటర్ దాని మీద is holding some position అనే కేంద్ర జలవనరుల సంఘంలో అనేది పొజిషన్ హోల్డ్ చేస్తుంటారు. తుమ్మడి అట్టి వద్ద ఏదైతుందో నూట అరవై ఐదు టీఎంసీ అవైలబిలిటీ ఉంది అని చెప్పని రిపోర్ట్ ఉంది. తుమ్మడి అట్టి వద్ద నూట అరవై టీఎంసీ నీరు అవైలబిలిటీ ఉందని రిపోర్ట్ ఉంది. దాన్ని ఏదైతే నీరు లభ్యత లేదు కాబట్టి నీ కిందికి పోయినా అని నేను వెదిరే శ్రీరామ్ గారు చాలా క్లారిటీ ఇచ్చిందని చెప్పండి, చాలా క్లారిటీ ఇచ్చిందని చెప్పండి. నేను వ్యాప్కోస్ రిపోర్ట్ ఏదైతుందో వాస్తవంగా వ్యాప్కోస్ ముందు ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ ఇచ్చిన రిపోర్ట్ ఏదైతుందో దాన్ని మార్చే విధంగా ఆయనకు అనుగుణంగా ఏదైతుందో ఇవాళ ఈ తుమ్మడిహెట్టి నుండి ఈ ఎత్తిపోతల పథకాన్ని కిందికి దించడానికి నీటి తరలింపు ఏదైతుందో ఆ వ్యాప్కోస్ రిపోర్ట్ ఏదైతుందో అదే వ్యాప్కోస్ సంస్థతో ఇంకో రిపోర్ట్ ఇప్పించింది. ఇంకో రిపోర్ట్లో కూడా ఏదైతుందో ఆ one sixty five or one sixty one exactly I did not remember, one sixty five or one sixty it's more than one sixty నీటి లభ్యత ఉందని రెండో దాని కూడా రిపోర్ట్ ఇచ్చింది. మరి ఏ మేడిగడ్డకు తరలింపు చేయటంలో భాగంగా వ్యాప్కోస్ సూచన చేసిందని చెప్పి అన్నారు. అందులో కూడా తుమ్మడి హెట్టి వద్ద ఏదైతే నూట అరవై టీఎంసీ పైన one sixty one or one sixty five T M C నీటి లభ్యత ఉందని చెప్పి అన్నాడు. మహారాష్ట్ర ఒప్పందంలో కూడా ఏదైతున్నదో ఏ మేడిగడ్డ ఒప్పందాన్ని కుదుర్చుకున్నామని చెప్పని పేర్కొన్నావో తుమ్మడి హెట్టి వద్ద కూడా బ్యారేజీ నిర్మాణం చేసుకోవడానికి చేయబడటానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. బట్ నూట యాభై రెండు మీటర్ల ఎత్తున నిర్మాణం తలపెట్టాలని భావించిన బ్యారేజీ నూట నలభై ఎనిమిది మీటర్లు కుదించింది. ఒక్క లిఫ్ట్ తో ఏదైతే ఎల్లంపల్లికి వస్తుండే, ఎప్పుడు చెప్తుంటే నేను ఒకటే లిఫ్ట్ తో ఏదైతుందో ఎల్లంపల్లికి వస్తుండే. చక్కగా ఆ నీరు ఏదైతే జైపూర్ వాగులో పడి జైపూర్ వాగుకి వెళ్ళి సుందిల్ల పైన పడితే సుందిల్లకి వెళ్ళి ఎల్లంపల్లి ఒకటే లిఫ్ట్ అని చెప్పి అంటున్నాను. నేను ఎందుకు రిపీట్ చేయాల్సి వస్తుందని చెప్పంటే this contention is supported by Vedra Sriram. This support this contention is supported by Vedra Sriram గారు జల వనరుల నిపుణుడు, కేంద్ర జలవనరుల సంఘం లోపల ఏదైతుందో is holding some important position అని నిన్న క్లారిటీ ఇచ్చిందని చెప్పి అంటున్నా, నిన్న క్లారిటీ ఇచ్చిందని చెప్పి అంటున్నా. ఏదైతే ఉందో ఇది కుంగిపోయింది పియర్స్, అదొక మూడు మీటర్ల దగ్గరికి వెళ్ళి ఐదు మీటర్ల కుంగిపోయింది. అది టెక్నికల్ డిఫెక్ట్ అని చెప్పి కూడా పేర్కొంటున్నా, టెక్నికల్ డిఫెక్ట్ అని చెప్పని కూడా పేర్కొంటున్నా. లేదు పోయేమో చేస్తా అని చెప్పని పోడు చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఇకనే నీకు జ్ఞానోదయం అవుతుంది అని చెప్పంటే ఎట్లా నాయన అంటున్నా, ఇకనైనా జ్ఞానోదయం కావాలని చెప్పి జ్ఞానోదయం కావాలని చెప్పి అంటున్నాను. నేను తప్పులు సరి చేసుకోవాలి, తప్పులేదు దాంట్లో, తప్పులు సరి చేసుకోవాలి, తప్పులేదు. పొంతన లేకుండా మాట్లాడడం, పొంతన లేకుండా మాట్లాడడము. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రాజీనామా చేసినట్ట ఈయన కోసం మా మల్కాజిగిరిలో పోటీ చేశారు. చూడబోయాను కథ. నువ్వు చేయవే, నీకు దమ్ముంటా మెదక్కలు చేస్తావా, కర్మకాయలు ఎడికి చేస్తావు వచ్చి నీకంత దమ్ము ధైర్యం ఉంటే చేయి, నిజామాబాద్కి చేయి.
నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే చేయవే నిజామాబాద్కి వెళ్ళి, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ ఏంటో చేస్తే వచ్చేయి నువ్వు. కరీంనగర్ నీ పార్లమెంట్ ఒక్క స్థానం గెలుచుకునేటువంటి ఒక అవకాశం లేదు. మొత్తం పత్రికలన్నీ ఏదైతుందో ఘోషిస్తున్నాయి, పత్రికలన్నీ ఘోషిస్తున్నాయి చెప్పి అంటున్నా. మేము కొద్దిగా ఉనికి నిలబెట్టుకోరని చెప్పని కోరుకుంటున్నాం మేము. ఆ మా బాధలు ఏదైతుందో వీళ్ళు బీఆర్ఎస్ శూన్యమైతే యాంటీ ఇంకంబెన్సీ ఓటు ఏదైనా కాంగ్రెస్ పార్టీకి ఉండి ఉంటే అది ఏకపక్షమైంది. మాకు కూడా ఏదైతే బీఆర్ఎస్ కొద్దిగా నిలబడాలని ఉన్నది చెప్పాలంటే, నిజం చెప్పాలంటే మాకు కూడా కొద్దిగా నిలబడాలని ఉంది, కానీ వాళ్ళు నిలబడతట్లేదు. ఏం చేయమంటావా? వాళ్ళు పోయి బీజేపీ సంఘాలు చూద్దామని చూస్తున్నారు, ఇట్లనే బతుకుతామని చెప్పాను. ఇప్పటిదాకా ఎన్నికలు ఏం మాట్లాడిండ్రో, ఏ కాంగ్రెస్ కోటు ఎత్తే ఏదైతుందో నీ పెన్షన్ రాదు, నీ ఇల్లు రాదు, కాంగ్రెస్ అన్ని ఏదైతుందో అమలు సాధ్యంగాని వాగ్దానాలు చేస్తున్నది. మరి ఏదైనా కాంగ్రెస్ పార్టీ అమలుకు సాధ్యంగాని వాగ్దానం చేసి ఉండి ఉంటే ఇప్పుడు మేము సెవెంత్ డిసెంబర్ ఇవాళ ఇవాళకి వెళ్ళి ఇవాళ ఫస్ట్ ఆఫ్ మార్చ్ ఇవాళ నుండి ఏదైతుందో ఎలక్ట్రికల్ బిల్లు కూడా ఏదైతే కరెంటు ఛార్జీలు కూడా జీరో బిల్ స్టార్ట్ ఇవాళకి టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు ఇవాళ స్టార్ట్ అవుతుంది. రెండు వందల యూనిట్ల లోపు ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా they need not pay will single rupee. రెండు వందల యూనిట్లు గృహ అవసరాలకు సంబంధించి రెండు వందల యూనిట్ల లోపు ఎవరు విద్యుత్ వాడుకున్న ఒక్క రూపాయి వాళ్ళు చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్పండి.
మార్నింగ్ ఐదు గంటల ఆరు గంటల నుంచి.
జీరో బిల్లింగ్ ఇవాళ స్టార్ట్ అవుతుందని చెప్పండి. జీరో బిల్లింగ్ అంటే ఇందులో ప్రజాపాలనలో ఇది కొద్దిగా క్లారిటీ ఇవ్వడానికి మీకు చెప్తున్నాను సార్ నేను దయచేసి. ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఈ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలి ఒకటి. రెండోది ఏదైతే ఉన్నదో వాళ్ళకు ఈ below poverty line ration card కలిగి ఉంది. Below poverty line ration card కలిగి ఉన్నటువంటి వారు ఎవరైనా ప్రజాపాలన అప్లై చేసి వాళ్ళు టూ హండ్రెడ్ యూనిట్స్లో బిల్ వచ్చితే they need not pay. వాళ్ళు ఇమీడియట్గా ఏదైతుందో either municipal corporation office or in మండల ప్రజా పరిషత్ వాళ్ళు ఏదైతుందో ఆన్లైన్లో నమోదు చేసుకుంటే విత్ ఇన్ ఏ వీక్ ఏదైతుందో మీకు క్లారిటీ ఇచ్చి అది మీ చెల్లింపు చేయవలసిన అవసరం లేకుండా మీ బిల్లు మాఫీ చేయడం ఉండి లేకుండా ఉండి ఉన్నట్టయితే, ఎవరైనా అప్లై చేసుకోకున్నట్టయితే, వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి ఉన్నట్టయితే, వాళ్ళు below two hundred units bill వచ్చినట్టయితే వాళ్ళు కూడా బిల్లు చెల్లించవలసిన అవసరం లేదు, గురి కావాల్సిన అవసరం లేదు. అయితే అంతేకాకుండా ఇంకొకటి చెప్తున్నాను, సపోజ్ ఇవాళ వాడికి రెండు వందల పది వస్తుంది, ఈ నెలలో ఆయన బిల్లు చెల్లించాలి రెండు వందల పది యూనిట్లు. నెక్స్ట్ మంత్ ఆయన నూట తొంభైకి వస్తారు అనుకో, జీరో బిల్లింగ్ వస్తుంది.
ఈ జీరో బిల్లింగ్ అనేది every month to month verify చేస్తారు. జీరో బిల్లింగ్ అనేది every month to month verify చేస్తారు అంటున్నా. ఇవాళ నూట ఎనభై వచ్చినోడు ఏంటన్నా ఎండాకాలం నేను కూలర్ పెట్టి వినియోగదారులు గమనించాలి. They have to stick on to below two hundred units. మీరు రెండు వందల యూనిట్ల లోపుకు పరిమితం అవుతేనే మీకు ఈ యొక్క లభ్యత వస్తుంది. దయచేసి గమనించాలని చెప్పి అంటున్నా. ఒక వైట్ కార్డుకు ఒక మీటర్ ఫ్రీ, అది మీరు ఓనర్ది కానీ టెనెంట్ కానీ, టెనెంట్స్ కూడా ఇస్తారు. ఒకవేళ టెన్ ఓన్ సొంత ఇల్లు లేక కిరాయి ఇంట్లో ఉండేటువంటి వారికి కూడా వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి ఉన్నట్టయితే వాళ్ళు కూడా జీరో బిల్లింగ్ ఉచిత రెండు వందల యూనిట్లు. ఇంత గొప్ప కార్యక్రమం అమలు చేస్తూ ఇవాళ మొత్తం దేశంలో ninety percent of the beneficiaries లబ్ధి పొందబోయే ఒక సంక్షేమ కార్యక్రమం. This is first of its kind. ఇది first of its kind I'm telling. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం కదండి, ఇంత తొంభై శాతము లబ్ధి పొందబోయే ఒక సంక్షేమ కార్యక్రమం ఇంతవరకు ఏది లేదు. This is first of its kind. Almost ninety percent. Tomorrow it will come, whether it is ninety percent, eighty percent, seventy percent. Ration card, white ration card జారీ చేయబోతుంది. రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు. ఎప్పుడైతే వైట్ రేషన్ కార్డు జారీ చేయడం జరుగుతుందో ఈ లబ్ధి అన్నిటికీ నీకు అర్హత లభిస్తుంది. దీంతో పాటుగా గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా, గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా మీరు ఎంత దాని ఖరీదు ఉన్నా, తొమ్మిది వందలు ఉన్నా, ఇంకోటి ఏదో స్కీమ్ ఉందంటే ఉజ్వల, దాన్ని ఏమంటారు, ఉజ్వల మూడు వందలు సబ్సిడీ ఇస్తున్నట్టు ఉదాహరణకు మూడు వందలు ఇస్తే కూడా వాళ్ళకి కొంత between five hundred three hundred ఇంకో రెండు వందలు ఎక్కువ ఎంత చెల్లించినా నీకు విత్ ఇన్ అంటే మేము ఆయిల్ కంపెనీ దగ్గర ముందు రూపొందించింది కాబట్టి గ్యాస్ కంపెనీ దగ్గర ఆల్రెడీ డిపాజిట్. ఇప్పుడు ఎట్లయితే ఉజ్వల వాళ్ళు రీఎంబర్స్ చేస్తున్నారో the same Ujjwala ఎట్లయితే రీఎంబర్స్ చేస్తున్నారో it's also similar type. ఐదు వందల కంటే ఎంత ఎక్కువ చెల్లించినా కానీ ఆ అమౌంట్ ఇమీడియట్గా విత్ ఇన్ వీక్ మీ అకౌంట్ రీఎంబర్స్ అయిపోతుంది. బిఫోర్ ఎలక్షన్ షెడ్యూల్ ఏదైతే ఉన్నదో మళ్ళీ హౌసింగ్ మీద క్లారిటీ వస్తుంది. హౌసింగ్ నమూనాతో పాటుగా ఇలా ప్రజాపాలన ఎవరైతే దరఖాస్తు అప్లై చేసుకున్నారో ఇండ్లు లేనటువంటి అందరూ గుర్తించి ఆరంభంలో ఈ సంవత్సరం ప్రతి నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు వందలు మంజూరు చేసే విధంగా, ప్రతి నియోజకవర్గం మూడు వేల ఐదు వందలు మంజూరు చేసే విధంగా ఇది ఈ మోడ్ ఏదైతుందో పారదర్శకంగా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ఇవాళ మీరు ఎవరైనా సూచన చేయొచ్చు, ఎమ్మెల్యే గారు చేయొచ్చు, ఎమ్మెల్సీ గారు చేయొచ్చు, ನೀವು ప్రజాపాలన అప్లై చేసుకోవచ్చు, ప్రజాపాలన అప్లై చేసుకోవచ్చు. బట్ థింగ్ is అధికారులు దాన్ని వెరిఫై చేయాలి. ఆయన ఇల్లు నిజంగానే లేనివాడు ఇంటి స్థలం కలిగి ఉన్నట్టు వాడికి ఏదైతుందో ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ ప్రాధాన్యతతో ఇప్పుడు ఇమీడియట్ గా మీకు రేపు ఏప్రిల్ మే లోపల అది మంజూరు చేయాలి. ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని అయితే విద్యుత్ గురించి మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారని. మీకు గత సంవత్సరం ఫిబ్రవరి జనవరిలో ఎంత విద్యుత్ వినియోగమైందో అంతకంటే ఇప్పుడు ఒక ఐదు పది శాతం ఎక్కువ కాలుతుంది.
గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి అంటే బీఆర్ఎస్ నాయకులు ఏదైతుందో వాళ్ళు అట్లా బీజేపీ కూడా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళు తెలియ కూడా మాట్లాడే పరిస్థితి కనపడుతుంది. కానీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏదైనా కానీ ఏదైతుందో వీళ్ళ ప్రజా సంక్షేమమే ప్రధానమని చెప్పండి, ప్రజా సంక్షేమమే ప్రధానమని చెప్పండి. ముఖ్యంగా దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, ముస్లిం, క్రిస్టియన్స్, మహిళలు, ఆడబిడ్డలు అని చెప్పంటున్నా. మొన్న ఇక్కడ వచ్చి మాట్లాడతాడు, అరే ఆడబిడ్డలు గౌరవించే సంస్కృతి లేని వాళ్ళు మీరు కూడా ఒక రాజకీయ పార్టీ అయినా ముందు ఆడబిడ్డలను గౌరవించే సంస్కృతి తెచ్చుకోండి అంటున్నా. హిందూ సాంప్రదాయం అనేది ఏదైతుందో హిందూ సాంప్రదాయం ప్రధానంగా ఆడబిడ్డలను గౌరవించడం హిందూ సాంప్రదాయం అని చెప్పంటున్నా. హిందూ సాంప్రదాయం గురించి మాట్లాడే వాళ్ళు ఏదైతుందో ముందు ఆడబిడ్డలకు గౌరవించడం నేర్చుకోండి అని చెప్పంటున్నా.